Hi friends, welcome back to our channel Pakka Telugu Vantalu. ఈ వీడియోలో మనము pappulusu, కొత్తగా ఉందా అండి పేరు, నెల్లూరులో pappulusu అంటారు, ఒక్కొక్క రీజన్లో ఒక్కోలా పిలుస్తారు, pappucharu అంటారు. ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ pappulusu మార్నింగ్ ప్రిపేర్ చేసి ఈవినింగ్ వరకు బయట పెట్టినా ఇది పాడైపోదండి. అది ఆ టిప్ ఏంటో నేను ఇప్పుడు దీని వీడియోలో చేసి చూపిస్తాను. ముందుగా మనము ఒక గ్లాస్ పప్పు, పెసరపప్పు అండి. పెసరపప్పు మంచి సలవగా ఉంటుంది బాడీకి, అందుకనే pappucharu పెసరపప్పుతో ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో ఒక గ్లాసు, చిన్న గ్లాసు పెసరపప్పు వేసుకున్నానండి. అవి దోరగా వేయించుకోవాలి మనము. ఆయిల్ ఏదంత అవసరం లేదు, జస్ట్ నార్మల్గా డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోద్ది. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఆ కలర్ వస్తే సరిపోతుంది. తీసి పక్కన పెట్టేసుకోండి. దోరగా వేగిన తర్వాత దాన్ని తీసుకొని వేరే బౌల్లోకి కడిగి పెట్టి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మనం ఆ ప్యాన్లోనే కొంచెం ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 5 పచ్చిమిర్చి పొడుగు పొడుగుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 2 టమోటాలు కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా ఆ ఆయిల్లో ఫస్ట్ పచ్చిమిర్చి, ఆనియన్స్ 2 వేసేసుకొని బాగా వేపుకున్న తర్వాత ఆ కలర్ వచ్చాక ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు 2 వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
గుజ్జు గుజ్జుగా వస్తుందండి.
బాగా కొంచెం ఫ్రై అయ్యాక
అప్పటిదాకా అవి ఫ్రై చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత అవి తీసి పక్కకు పెట్టుకోవాలి.
అందులో ఒక స్పూను సాల్ట్, ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక 2-3 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్నాక ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అది తీసేసుకొని ఒక ప్లేట్లోకి కానీ బౌల్లోకి కానీ తీసి పక్కన పెట్టేసుకొని చూడండి అట్లా ఉడకాలి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక పక్కకు పెట్టేసుకుందాము. తర్వాత అదే ప్యాన్లో ముందుగా మనము డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న పెసరపప్పుని కడిగి పెట్టుకోవాలి. అది కొంచెం కూల్ అయిన తర్వాత వాటర్ వేసుకొని ఒక 2 to 3 times wash చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. అది ఇప్పుడు ఈ ప్యాన్లో వేసేసుకొని ఆ పప్పు ఉడకడానికి సరిపడా వాటర్ నేను ఒక 1.5 గ్లాస్ వాటర్ తీసుకున్నాను. అది 50% బాయిల్ అవ్వాలండి బాగా.
అలా అంతా ఒకసారి కలిపేసుకొని మనము బాగా 50% బాయిల్ అయ్యే వరకు మనము చూస్తూ ఉండాలి. చూడండి, అలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్, టమోటా అవి ఇందులో వేసేద్దాము. 50% ఉడికితే సరిపోతుంది. ఇందులో వేసేసి బాగా ఒకసారి కలిపేసుకొని మొత్తం అంతా మనం ఆల్రెడీ ఉప్పు పసుపు వేసేస్తున్నాం కదండి, ఇప్పుడు పప్పులో వేయాల్సిన అవసరం లేదు. బాగా కలుపుకొని అలా ఇంకొక 10 మినిట్స్ బాగా కుక్ చేసుకుందాము. కొంచెం వాటర్ సరిపోకపోతే వాటర్ ఫస్ట్ పోసిన వాటర్ అన్నీ అయిపోతే కొద్దిగా వాటర్ పోసుకొని బాగా కుక్ చేసుకోండి. కొద్దిగా కుక్ అయిన తర్వాత చూడండి, ఆ చింతపండు సరిపోతుందండి, మరీ ఎక్కువ వేసినా బాగోదు. చింతపండు వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఈలోపు మనము పోపు వేసుకుందాము. పోపు గంట వేసుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఆవాలు ఒక హాఫ్ స్పూను, జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ వేసేసుకుందాము. ఒక చిన్న ఆనియన్ అంటే దాంట్లో హాఫ్ వేసుకుంటే సరిపోద్దండి, సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. ఒక 3 వెల్లుల్లిపాయ లైట్గా క్రష్ చేసి వేసుకోవాలి. అవన్నీ వేగిన తర్వాత కొంచెం బాగా వేయించుకుంటే స్మెల్ బాగుంటుందండి, పోపు స్మెల్. కొద్దిగా కరివేపాకు లేనిదే ఏ కర్రీ బాగోదండి. వేసుకొని బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఆల్రెడీ కుక్ అవుతున్న ఆ పప్పుచారులో ఇదంతా మనము వేసేసుకుందాము. అంత పోపు అంతా వేసేసుకున్నాక ఒక్కసారి అంతా మిక్స్ చేసేసుకొని ఉప్పు చూసుకొని సరిపోకపోతే కొద్దిగా మనకి సరిపడినంత ఉప్పు వేసేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి లాస్ట్గా మనం కొత్తిమీర వేసేసుకుందామండి. అంతే అండి, సింపుల్గా ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనం ముందుగా పెసరపప్పు వేయించుకున్నాం కదండి, అందుకే మనము ఈ pappucharu బయటే పెట్టిన. మామూలుగా pappucharu మార్నింగ్ చేస్తే ఈవినింగ్ లోపల స్మెల్ వస్తుందండి. ఇది మనం పెసరపప్పు ముందుగా వేయించి పెట్టుకుంటున్నాం కదా, అందుకే మనం మార్నింగ్ చేసి ఈవినింగ్ వరకు బయట పెట్టినా అది స్మెల్ రాదండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. మీకు గనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ పప్పుచారుతో ఆలూ ఫ్రై వేసుకొని కొన్ని వడియాలు వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching.